మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం చందంపేట గ్రామంలో ఏకలవ్యుని జయంతిని పురస్కరించుకొని ఏకలవ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జయంతి ఉత్సవాలు యువజన సంఘం ఆధ్వర్యంలో జరిపారు. అనంతరం యువజన సంఘం సభ్యులు మాట్లాడుతూ ఆనాడు మహాభారతంలో కూడా విలువిద్యలో పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి మహా వ్యక్తి అని వారు అన్నారు. ప్రభుత్వం ఎరుకల కులానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎరుకల కులానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నర్సింహులు, ఎల్ఎం శ్రీకాంత్, రమేష్, శ్రీనివాస్, చింటూ, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎర్కల కులంలో జన్మించినటువంటి ఏకలవ్యుడు జయంతి జరుపుకోవడం మా ఎర్కల కులస్తులకు ఎంతో గర్వకారణం. ఏకలవ్యుడు ఎంతో మహోన్నత వ్యక్తి. ఎందుకనగా ద్రోణాచార్యుడు దగ్గర విలువిద్యలు నేర్చుకుందామని అనుకున్నప్పుడు ద్రోణాచార్యుల వారు మీరు తక్కువ కులస్తులు, మీరు ఎరుకల వాళ్ళు, ఎరుకల జాతి వాళ్ళు అని తిరస్కరించి అతనికి విలువిద్యలు నేర్పించకుండా ఉన్నాడు. అలాంటప్పుడు మన ఏకలవ్యుడు అతని ఫోటో పెట్టుకొని మరి విలువిద్యలు నేర్చుకొని అతని శిష్యుల కంటే ఎక్కువగా విలువిద్యలు నేర్చుకొని అందులో ఎంతో నైపుణ్యం పొందాడు. అలాంటి ఏకలవ్యుడు మా ఎరుకల కులంలో జన్మించడం మాకెంతో గర్వకారణం. అలాంటి ఏకలవ్యుని జయంతి జరుపుకోవడం మా ఎరుకల కులస్తులకు ఎంతో ఆనందదాయకం. ఈరోజు అతని జయంతి సందర్భంగా అతనికి పూలమాలలు వేసి మేము అతని పండుగ ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. జై కుర్రు.